అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ గొడ్రాలు, రచన ఎం హేమలత గారు. ఈ కథ ఆంధ్రప్రభ వారపత్రికలో 1972లో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? అమ్మాయి, ఇంకెవరైనా నలుగు పెట్టేవాళ్ళున్నారా? మరి పిల్లకి హారతి ఇవ్వమంటావా అంది హనుమాయమ్మ సీమంతపు పెళ్లి కూతురు పరిమళ దగ్గర హారతి పళ్ళెం పట్టుకుని నిలబడి. ఉండండి మామగారు, వాళ్ళ వదిన నళిని ఇంకా నలుగు పెట్టలేదు, రానివ్వండి, తనను కూడా బొట్టు పెట్టి రెండు గాజులు తొడగనివ్వండి అంది నళినికి అక్కగారి వరసైన సక్కుబాయి. ఇంతవరకు చాలే పిన్నిగారు, పిల్లకి హారతి పట్టండి. కడుపు చలవకి పిల్లలు గల తల్లులు గాజులు తొడగటం రివాజు గాని ఈవిడెందుకు మధ్యలో అంది నళిని అత్తగారు కాంతమ్మ. ఆఖరి మాటలకు కొంత నెమ్మదిగానే అంది. కానీ అప్పటికే అక్కడికొచ్చిన నళిని చెవుల్లో ఆ నాలుగు ముక్కలు పడనే పడ్డాయి. వంగి కుంకుమ భరిణ అందుకుంటున్నదల్లా నళిని తటాలున ఆగిపోయింది. నళిని వివర్ణ వదనాన్ని చూసిన పరిమళ బాధగా తల్లి వైపు చూసింది. ఏమిటమ్మా నువ్వు మరీను అంది మందలింపుగా. నళిని వచ్చింది వచ్చినట్టు వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. అంతవరకు ఎంతో ఆనందంగా ఉన్న వాతావరణం ఒక్కమారుగా చప్పబడిపోయింది. ఏదో జరగకూడనిది జరిగినట్టుగా ఎవరికి వారు బాధపడ్డారు. నళినిని మరీ అంతలా అందరిలో అవమానించినందుకు సక్కుబాయికి చాలా కోపం వచ్చింది. ఏంటండి అత్తయ్య గారు, నళినికి ఏమంత వయసుకు ముంచుకుపోయిందని అలాంటి మాట అంటున్నారు? పెండ్లై 20-30 ఏళ్ళు అయ్యాక కూడా సంతానవతులైన వారెందరో ఉన్నారు. మీరు అంతలోకే నళినిని పనికిరాని దానిగా చేసి మాట్లాడుతున్నారు. అయ్యో రాత, ఇప్పుడు నేనేమన్నానని మీరందరూ నా మీద ఇలా విరుచుకుపడుతున్నారు? ఏదో పూర్వకాలపు మనిషిని, నాకు కొన్ని నమ్మకాలుంటాయి. నా కూతురు మంచి చెడ్డలు నేను చూసుకోవద్దు. కూతురు మంచే గాని కోడలి మనసును గ్రహించని కాంతమ్మ చేష్టలను అక్కడున్నవారు ఎవరూ హర్షించలేకపోయారు. వచ్చిన బంధువులందరికీ చకచకా వడ్డనలు జరిగిపోతున్నాయి. ఇంతకుముందు జరిగిన విషయాన్ని ఏమాత్రం మనసులో ఉంచుకోక వచ్చిన అతిథులకు ఏ లోపం రాకుండా అన్నీ దగ్గరుండి చూసుకుంటోంది నళిని. బొంగరంలాగా తిరుగుతూ పనిచేస్తున్న నళినిని చూస్తే జాలేసింది పరిమళకి. వివాహమై 10 ఏళ్లైనా అదేం పాపమో కానీ నళినికి సంతానం కలగలేదు. పెళ్ళై సంవత్సరం నిండి నిండకుండానే పరిమళ సీమంతం చేసుకుంటోంది. మెడిసిన్ ఫైనల్ ఇయర్లో ఉండగానే పెళ్లి చేసుకున్న పరిమళ హౌస్ సర్జెన్సీ పూర్తి కాకుండానే పిల్లని ఎత్తుకోబోతోంది. కూతురికి అంత తొందరగా కడుపు రావటం కాంతమ్మకు గర్వకారణమైంది. అంతవరకు సూటి పోటీగా చాటుగా కోడల్ని మాటలు అనేది ఇప్పుడు కాస్త బాహాటంగానే అనటం మొదలెట్టింది. బంధువులు వీడుకోలు తీసుకుని సాగిపోతున్నారు. నళిని అక్క సక్కుబాయి కూడా వెళ్ళటానికి తయారైంది. నళిని, ఓ మారు మాతో కూడా రాకూడదా చెల్లి మా ఊరికి? మీ బావగారికి తెలిసిన లేడీ డాక్టర్ ఒక ఆవిడ ఉంది. ఆవిడ హస్తవాసి చాలా మంచిది. ఆవిడ చేతి చలవ వల్ల ఎందరో పిల్లల తల్లులయ్యారు. తనకి పసుపు కుంకుమలు అందిస్తున్న చెల్లెలతో అంది సక్కుబాయి. అదేమిటక్క, అత్తయ్య ఏదో చాదస్తంగా అన్నారే, నువ్వు అదే అంటున్నావా? ఇప్పుడు నాకేమైందని నేను డాక్టర్ దగ్గర రాను అంది నవ్వేస్తూ నళిని. బాగుందే నువ్వనేది, మీ అత్తగారికి మాత్రం ఉండదా ఏమిటి ఒక మనవణ్ణో మనవరాలనో ఎత్తుకోవాలని? అయినా ఇలా ఆలస్యం చేయటం ఎందుకు? ఏ వయసులో ఏ ముచ్చట జరగాలో ఆ వయసులో అది జరగాలి. నాకు మా వారికి లేని బాధ మీకంతా ఎందుకక్క? ఈ మాట అన్నందుకు నన్ను క్షమించు. అయినా గవర్నమెంట్ వారు కుటుంబ నియంత్రణ అని గోల పెడుతున్న ఈ రోజుల్లో మా వంటి దేశభక్తులు ఇలా ఇతోధికమైన సేవ చేస్తున్నామని ఎందుకు అనుకోరు? సక్కుబాయి చిన్న కూతురు అనితను ఎత్తి ముద్దాడుతూ అంది నళిని. వారి మాటలు వింటూ అక్కడికొచ్చిన కాంతమ్మ, ఇదమ్మా వరస, చెప్తే వినిపించుకోదు, ఇప్పుడే నాకేమిటి తొందర అని ససేమిరా డాక్టర్ దగ్గరికి రాదు. మావాడంటావా, వాడి ఆఫీసు వాడి ఫైళ్ళు తప్ప మరొకటి పట్టించుకోడు. సరే, మళ్ళీ మొదటికొచ్చినట్టు ఈవిడగారేమో ప్లానింగు గ్లీనింగు అంటూ మొదలెడుతుంది. పెళ్ళైన కొత్తల్లో ఈ పాడు మాత్రలు గట్రా మింగారో ఏమో మరి, ఇప్పుడు అవి వికటించాయి. ఇంతకే నాకు నాయనమ్మయ్యే యోగం ఉండొద్దు అంటూ దండకం అందుకుంది. ఏదో అనబోతున్న అక్కయ్యను ఊరుకోమని సైగ చేసి నళిని నెమ్మదిగా అక్కడి నుంచి తప్పుకుంది. పరిమళను లేడీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి చూపించి తిరిగి వస్తున్నారు అన్నయ్య వదినలు. వెనక సీట్లో జారగిలబడి కూర్చుంది పరిమళ. శ్రీకాంత్ కారు డ్రైవ్ చేస్తున్నాడు. పక్కనే కూర్చున్న నళిని పరిమళకు పుట్టబోయే చిట్టి పాపకు స్వెటర్ అల్లుతోంది. డ్రైవ్ చేస్తూనే స్వెటర్ అల్లికను చూసి శ్రీకాంత్, ఏమోయ్ ఎంత వరకు వచ్చింది నీ కోడలి స్వెటర్ అన్నాడు హాస్యంగా. మీ చెల్లెమ్మ బరువు దింపేటప్పటికీ స్వెటర్ రెడీగా ఉంటుందిలేండి, దాన్ని గురించిన బెంగ మీకు అక్కర్లేదు, బ్యాగులోంచి చిక్కుపడ్డ ఊలుని విడదీసుకుంటూ అంది నళిని. అలాగా అంటూ అదేదో పెద్ద జోక్ అయినట్టుగా గట్టిగా నవ్వాడు శ్రీకాంత్. అన్నయ్య, ఇంత మొండిఘటాన్ని పెళ్ళాడేమయ్యా, లేడీ డాక్టర్ దగ్గర పరీక్ష చేయించుకోవదినా అంటూ చెప్పి చెప్పి నా నోరు బావాల్సిందే గాని సుతరాము నా మాట వింటేనా? హాస్యాన్ని కోపంతో మిళితం చేస్తూ అంది పరిమళ.
అదేవో నాకు తెలియదు అన్నట్టుగా భుజాలెగరేసి ఏమిటో నీ జవాబు అన్నట్టు భార్య వైపు ఒక చూపు పారేశాడు శ్రీకాంత్. ప్రతి వాళ్ల బల్ల ఎక్కి పరీక్షలు చేయించుకోవటం నాకు ఇష్టం ఉండదు. అయినా ప్రాప్తంలో లేని పిల్లలు పరీక్షలు చేసినంత మాత్రం చేత పుట్టుకురారు కదా. ఎంతో సామాన్యంగా చెప్పిన నళిని మాటల్లో కొంచెం బాధ ధ్వనించింది. ఇన్సల్ట్, మెడికల్ సైన్స్కే ఇన్సల్ట్. అసంభవాలను సంభవాలుగా చేయటంలో డాక్టరు దేవుణ్ణి మించిపోతున్నాడంటే అది అతిశయోక్తి కాదేమో. డాక్టర్లను వెనకేసుకొస్తూ జవాబిచ్చింది నేడో రేపో పరిపూర్ణ డాక్టర్ కానున్న పరిమళ. అయినా డాక్టరమ్మా, నీకెందుకమ్మా అంత దుగ్ధ? ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా నువ్వు కంటున్నావని అందరినీ కనమంటావా ఏమిటి? హాస్యంగా అంటున్న నళిని మాటలకు మధ్యలోనే అడ్డుకుంది పరిమళ. చూడన్నయ్య వదిన అంటూ. షూర్ షూర్, మా చెల్లెమ్మను నువ్వేమంటానికి వీల్లేదు. కావాలంటే నువ్వు కను, నీకు లైసెన్స్ ఇచ్చేశాను. శ్రీకాంత్ చమత్కారానికి వదిన ఆడబిడ్డలిద్దరూ గొల్లున్నవ్వారు. పరిమళ, మీరందరూ నాకు పిల్లలు లేరని ఎందుకర్రా అంత బాధపడతారు? ఏ, ఇంకా ప్రపంచంలో పిల్లలే లేరా? ఇప్పుడు నీ సంగతే చూడు, పిల్లని భూమి మీద పడేసి చలోమని చెప్పని హౌస్ సర్జెన్సీకి చెక్కేస్తావు వైజాగ్కి. నీ పిల్లని పెంచేవాళ్ళెవరు? నేను కాదు. మరి ఆ బిడ్డ నా బిడ్డగా మెలగదా అప్పుడు? నళిని మనోనైర్మల్యానికి మనసులోనే అంజలి ఘటించింది పరిమళ. ఆ ధైర్యంతోనే కదమ్మా ఉన్నాను నేను. అంతా బాగానే ఉంది. కానీ పరాయి వాళ్ళ పిల్లలు నీ పిల్లలు అవుతారా? ఇప్పుడు వద్దు అనుకుంటే ముసలితనంలో పుడతారా? పుట్టినా ఆసరా అవుతారా నీకు? మేము వద్దనుకున్నామని ఎవరు చెప్పారు నీకు? పుట్టలేదు అంతే. ముసలితనంలో ఆసరా అంటున్నావు. 10 మంది పిల్లలు గల తల్లిదండ్రులు పరాయి వాళ్ళ పంచన పడి ఉండడం నేను ఎందరినో చూశాను. మరి వాళ్ళ సంగతి ఏమిటంటావు? పిల్లలు కలగనంత మాత్రం చేత జన్మ వృధా అయినట్టు మాట్లాడితే మాత్రం నేను సహించలేను. నళిని ఆవేశపట్టం గమనించి శ్రీకాంత్ భార్య భుజం తడుతూ, well said, I entirely agree with you madam. చెల్లెమ్మకేం తెలుసులే అన్నాడు. అన్నయ్యను ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది పరిమళ. ఇక పరిమళకు సుఖప్రసవమై ఆడబిడ్డ పుట్టిందన్న కమ్మటి కబురును మోసుకొచ్చాడు శ్రీకాంత్. కబురు విన్న నళిని ఎంతో ఆనందంగా నిట్టూర్చింది. గబగబా వెళ్ళి పంచాంగం తెచ్చి చూసి పిల్ల ఏ నక్షత్రంలో పుట్టిందో చెప్పింది. చిరునవ్వుతో భార్యనే చూస్తున్న శ్రీకాంత్ నెమ్మదిగా నళిని అంటూ పిలిచాడు. రాత్రంతా నర్సింగ్ హోంలోనే ఉన్నాడేమో, పాపం నలిగిపోయాడు శ్రీకాంత్. అరే మీ సంగతే మరిచాను, ఉండండి కాఫీ తెస్తాను అంటూ పరుగున వెళ్ళి కాఫీ తీసుకొచ్చింది భర్తకి నళిని. మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నన్ను నర్సింగ్ హోంలో డ్రాప్ చేయండి, ఈలోగా వంట అది పూర్తి చేసుకుంటాను. అత్త ఇంటికొచ్చి స్నానం చేసి రెస్ట్ తీసుకుంటారు. నళిని మాటలకు ఆమోదం తెలుపుతూ బాత్రూమ్ కేసి నడిచాడు శ్రీకాంత్. ముట్టుకుంటే కందిపోతుందా అన్నంత సుకుమారంగా ఉంది పరిమళ పాప. రక్తవర్ణంతో మెలమెలలాడుతున్న ఆ చిన్నారి పసికందును అలా చూస్తూ ఉండిపోయింది నళిని. అలసటగా కళ్ళు మూసుకుని పడుకున్న పరిమళ నెమ్మదిగా కళ్ళు విప్పి నళిని చూసి, ఎలా ఉంది వదినా నీ కోడలు?
నా కోడలికే బంగారు బొమ్మ, నువ్వే ఇంత నీరసంగా ఉన్నావు. అందులో మెడికోవి, రాత్రి నుంచి ఏమీ ఆహారం తీసుకోలేదటగా. లేలే కొద్దిగా హార్లిక్స్ తాగు అంటూ పరిమళను బలవంతంగా లేపి కొద్దిగా హార్లిక్స్ తాగించింది నళిని. ఇక అరే నళిని అన్నట్టు మర్చిపోయాను, నా ప్యాంటు జేబులో పాపవి స్నాప్స్ ఉన్నాయి చూడు, కాఫీ సిప్ చేస్తూ అన్నాడు శ్రీకాంత్. ఇంతసేపు చెప్పనే లేదేమండి అంటూ పరుగున వెళ్ళి నళిని ఫోటోలున్న కవర్ తెచ్చింది. బోర్లా పడి బోసి నవ్వుతో పాప ముద్దొస్తోంది. బుజ్జి తల్లి ఎంత బాగుందో, పరిమళ కూతుర్ని చూసి ఎంత మురిసిపోతుందో. నళిని ఫోటోలు పదే పదే చూసి శ్రీకాంత్ చేతికిచ్చింది. నళిని, ఫోటోగ్రాఫర్ ఏమన్నాడో తెలుసా? ఏమన్నాడేమిటి? మీ డాటరా అండి, భలే స్వీట్గా ఉంది అన్నాడు. శ్రీకాంత్ నళిని వైపు కొంటె చూపులు చూస్తూ అన్నాడు. అవునంటే పోలేదా అంది నళిని కాఫీ కప్పులు అందుకుని వెనక్కి తిరుగుతూ. అలా అనుకునే తృప్తి పడమంటావా? ఉలిక్కిపడింది నళిని. సమాధానం చెప్పకుండా లోపలికి వెళ్ళిన నళిని మనసులో శ్రీకాంత్ మాటలే రింగుమంటున్నాయి. అవును, తన భర్తలో కూడా ఈ మధ్యలో బాగా మార్పు కనిపిస్తోంది. పరిమళ ప్రసవమైన 2 నెలలకే కూతురు ఉషను వదిలి వైజాగ్ వెళ్ళిపోయింది. ఉష పోషణ భారం, ఆలనా పాలన అంతా నళినిదే. నళినితో పాటు పాపను ఆడిస్తున్న శ్రీకాంత్లో పిల్లలపై ఆసక్తి పెరగటం గమనించింది నళిని. కానీ ఈరోజు పూర్తిగా బయటపడిపోయాడు. ఎవరికి మాత్రం ఉండదు కనీ పెంచాలని గాఢంగా నిట్టూర్చింది నళిని. పాప ఏడుపు వినపట్టంతో తన ఆలోచనలకు స్వస్తి చెప్పి పాప చెంతకు పరిగెత్తింది. అది ఒక శ్రీమంతుల ఇంట బర్త్డే పార్టీ. అసలే అందమైన భవంతిని మరింత అందంగా అలంకరించారు రంగురంగుల కాగితాలతో, బల్బులతో, బెలూన్లతో. తోటలోని రకరకాల పూల మొక్కలను మరిపిస్తూ తిరుగుతున్నారు. ఇక రంగురంగుల డ్రెస్సుల్లో చిన్నారి బాలలు. ఆ ఇంటి యజమాని శ్రీకాంత్ మిత్రుడవటం చూసి నళిని కూడా వచ్చింది పాపకో ప్రజెంట్ చేత పట్టుకుని. లాన్లో గుండ్రంగా తిరిగి ఆడుకున్నారు పిల్లలు. బ్లైండ్ హంట్ ఆట అది. ఒక పిల్ల కండ్లకు గుడ్డ కట్టారు. ఆ పిల్లని కవ్విస్తూ చుట్టూ తిరుగుతున్నారు మిగతా పిల్లలు. అటుగా వెళ్తున్న నళిని ఆగి వాళ్ళ ఆటల్లో లీనమై ఆనందిస్తోంది. ఇంతలో, ఏమండి మీ అమ్మాయిని తీసుకురాలేదా అంటూ ప్రశ్నించింది ఒక పిల్ల తల్లి. మా అమ్మాయా అన్నట్టు తిరిగి చూసింది నళిని. చాలా చిన్న పాపని తీసుకురాలేదేమో కదూ అంది తన తప్పును తానే సరిదిద్దుకుంటున్నట్టు. అలా అనుకుని తృప్తి పడమన్నావా అన్న శ్రీకాంత్ మాటలు నళిని మస్తిష్కంలో మరొక మారు ప్రతిధ్వనించాయి. చిన్నబోయిన నళిని ఇదివరకులా పిల్లల ఆనందంలో పాలు పంచుకోలేకపోయింది. ఇక అమ్మాయి నళిని అంటూ వచ్చింది కాంతమ్మ శ్రీకాంత్ గదిలోకి. పుస్తకం ఒళ్ళో పెట్టుకుని ఎటో చూస్తూ కూర్చున్న నళిని ఉలిక్కిపడి లేచి నిల్చుంది. ఏమిటి అత్తయ్య గారు అంటూ. ఏమీ లేదమ్మా అంటూ అక్కడున్న కుర్చీ లాక్కుని కూర్చుంది కాంతమ్మ. ఎంతో పనుంటే తప్ప తమ గదిలోకి రాని అమ్మను విస్తుపోతూ చూశాడు శ్రీకాంత్. బాబ్జీ, నువ్వు ఈ మధ్య నళినిని గమనించలేదు కానీ ఎంత చిక్కిపోయిందో చూసావా? కోడలు యోగక్షేమ సమాచారాలను తనకి చెప్పడానికి అమ్మ పని కట్టుకుని ఇక్కడికొచ్చిందా అని ఆశ్చర్యచకితుడయ్యాడు శ్రీకాంత్. ఏమనాలో తోచక భార్య కేసి చూశాడు. అది కాదు బాబ్జీ, పాపను పరిమళ తీసుకెళ్ళినప్పటి నుంచి నేను చూస్తున్నాను. నళిని చాలా దిగులు పెట్టుకుంది. అమ్మ మాటలకు అడ్డొస్తూ శ్రీకాంత్, అదేమిటమ్మా, ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకుపోక మన దగ్గర ఉంచుతారా? నీ పిచ్చి నీ కోడలి పిచ్చి కానీ అన్నాడు. అమ్మ కొడుకుల సంభాషణను ఆలకిస్తున్న నళినికి కొంత నవ్వు కొంత చిరాకు కలిగాయి. అయినా ఇదేమిటి, ఎన్నడూ లేని అత్తగారికి ఇంత శ్రద్ధ తన మీద? నెమ్మదిగా గదిలోంచి జారుకోవటానికి ప్రయత్నించింది నళిని. నేనొచ్చిందే మీ ఇద్దరితో మాట్లాడటానికి, ఎక్కడికెళ్తావు, కూర్చో అంది కాంతమ్మ కోడలను ఉద్దేశించి. తప్పనిసరిగా మంచం చివరన కూర్చుంది. ఎన్నాళ్ళని పరాయి పిల్లల్ని తెచ్చి మరులు పెంచుకుని వాళ్ళు కాస్త దూరం అవగానే దిగులు నింపుకుంటాం. మీకు అని ఒక నలుసక్కర్లేదా? బాబోయ్, పాత పాటే కొత్త రూపం దాలుస్తోంది. సహాయం కోసం అన్నట్టుగా భర్త కేసి చూసింది. నేను అదే ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చానమ్మా, దృఢంగా అంటున్న శ్రీకాంత్ మొహంలోకి విస్మయంగా చూసింది నళిని. నా ఫ్రెండ్ భార్య గైనకాలజీలో స్పెషలిస్ట్, ఫారిన్లో 6 సంవత్సరాలుండి రీసెర్చ్ కూడా చేసి వచ్చింది. సర్జరీలో దిట్ట. నిన్ననే ఆవిడ దగ్గర అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ చేశాను. వచ్చే ఆదివారం పొద్దున్న 10 గంటలకు వెళ్ళాలి. ఇంత ఏర్పాటు చేసుకుని తనకెందుకు చెప్పలేదో అన్నట్టు భర్త వైపు ప్రశ్నార్థకంగా చూసింది నళిని. అలాగే వెళ్ళిరండి నాయన, ఒక్కగానొక్క కొడుకు నువ్వు, నీ కడుపు 4 కాయలు కాస్తే చూసి తరిద్దామన్నదే నా ఆశ. నలుగురు 4 విధాలుగా అంటుంటే బాధగా ఉంటుంది. వెళ్ళిరండి, ఏ పుట్టలో ఏ పావుందో అంటూ కాంతమ్మ లేచింది కుర్చీలోంచి. అత్తగారు అటు వెళ్ళగానే నళిని, అదేమిటండి మాట మాత్రం నాతో అనలేదు అంది. అంటే ఏం ప్రయోజనం, నీ ఒరిజినల్ గ్రామ్ఫోన్ రికార్డు ఉందిగా, అది మొదలెడతావు. ఎందుకండి ఈ పరీక్షలన్నీ అంటూ. అవును నిజమే, ఇప్పుడు అదే అంటాను, అనవసరంగా ఎందుకీ ప్రయాస. నళిని, ఇన్నాళ్ళు నువ్విప్పుడు ఏం తొందర, మీ పుట్టినరోజే వస్తే వారే పుడతారులే, పుట్టే రోజు వస్తే అని అంటూ ఉంటే నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ పాప వెళ్ళినప్పటి నుంచి ఈ శూన్యం భరించలేకుండా ఉన్నాను. ఏమైనా సరే నాకు పాపాయి కావాలి. శ్రీకాంత్ కంఠంలోని ఆవేదనకు కదిలిపోయింది నళిని. ఆవిడ కూడా మా అన్నయ్యలాగే పిల్లలు పుట్టరు అంటే అప్పుడు ఎంత బాధో చూడండి. కనీసం ఇప్పుడు ఎప్పుడో ఒకప్పుడు పుడతారులే అన్న ఆశతో అయినా ఉన్నాం. ఆ ఆశ కూడా అడియాస అయితే నళిని ఇక మాట్లాడలేకపోయింది. ఎప్పుడో 8 ఏళ్ల కిందట మాట చెప్తున్నావు నువ్వు. అప్పటికి ఇప్పటికీ మెడికల్ సైన్స్ ఎంత వృద్ధి అయిందో తెలుసా? అందులో మనం కన్సల్ట్ చేయబోయే డాక్టరు సర్జరీలో చాలా గొప్ప చేయి. ఎంత గట్టి కేసులైనా సరే కనీసం ఒక్క మారైనా గర్భం ధరించేటట్టు చేయగల సమర్థురాలట. నాకెందుకో చాలా నమ్మకంగా ఉంది నళిని. ప్లీజ్ నా కోసమైనా ఈ తడ ఒప్పుకో. శ్రీకాంత్ మాటలను మధ్యలోనే తుంచేస్తూ నళిని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళుతున్న నళిని ముఖం ఆందోళనగా ఉండటం గమనించిన శ్రీకాంత్ మనస్సు ద్రవించింది. పాపం, మాతృత్వానికి నోచుకొని స్త్రీ జన్మ ఎంత బాధాకరం. అందులో ఈ మధ్య అమ్మ సణుగుడు ఒకటి మరీ ఎక్కువైపోయింది. ఏమైనా సరే వంశం నిలబెట్టాలి అంటూ ఇలాగే ఉపేక్షిస్తే అమ్మ ఆలోచనలు పెడదారిని పట్టే అవకాశం కూడా ఉంది. ఏమైనా సరే నా నళినికి సంతానం కలిగేటట్టు చూస్తాను, మాతృత్వపు అర్హతను కలిగిస్తాను అని నిశ్చయించుకున్నాడు శ్రీకాంత్. ఇక పొద్దుట 10 గంటలకే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. లేచింది మొదలు నళిని మనసు మనసులో లేదు. ఏదో చెప్పజాలని ఆరాటం. హృదయమంతా బరువుగా ఉంది. ఆఖరికి శ్రీకాంత్ దగ్గరికి వచ్చి అపాయింట్మెంట్ ఫిక్స్ చేశారుగా, నేను అత్తయ్య వెళ్ళిరామా అంది. అదేమిటో కొత్తగా మాట్లాడుతున్నావు, నేను కూడా వస్తున్నాను అన్నాడు శ్రీకాంత్ స్టాండు మీద షర్టు తీసి వేసుకుంటూ. మీరెందుకండి అనవసరంగా, ఆడవాళ్ళమ్మే వెళ్తాంగా అనునయంగా అంది నళిని. అనవసరం కాదు నళిని, అవసరమే. నీకు చెప్పడం మరిచాను. భార్యాభర్తలు ఇద్దరినీ రమ్మని కబురు పెట్టింది ఆవిడ నిన్న పొద్దున తన భర్తతో. టై బిగించుకుంటూ అటు తిరిగిన అతను నళిని వంక చూడలేదు. ఇక కుప్పలాగా కుర్చీలో కూలబడి వెక్కి వెక్కి ఏడుస్తున్న నళిని చూసి దాదాపు నిశ్చేష్టితుడయ్యాడు శ్రీకాంత్. ముఖాన్ని చేతుల్లోకి దాచుకుని హృదయంలోని బాధనంతా అశ్రువుల రూపంలో వెడలగక్కుతోంది నళిని. నళినిని ఆ స్థితిలో చూసిన శ్రీకాంత్కి మొట్టమొదటి జాలి కలిగింది. కానీ వెంటనే చెప్పలేనంత కోపం ముంచుకొచ్చింది. ఏమిటిది చిన్నపిల్లలాగా, ఏమంత కొంప ముంచుకుపోయిందని అంతలా ఏడుస్తున్నావు? అమ్మ చెప్పింది నిజం. అసలు నీకే పిల్లలంటే ఇష్టం లేదు. నీకు నీ ప్రాణం అంటేనే తీపి. ఆ విషయాన్ని దాచిపెట్టి ఇన్నాళ్ళు నాటకం ఆడావు. పిల్లల్ని కనటం అన్నది అంత భయంకరమైన విషయంగా భావించిన దానివి పెళ్ళెందుకు చేసుకున్నావు? ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు? కోపంగా మాట్లాడుతున్న భర్త మాటలను అర్థం చేసుకున్న నళిని మరింత కుమిలి ఏడ్చింది. చెప్పు నళిని, నీకు నా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా ఈనాడు నాతో డాక్టర్ దగ్గరికి వస్తావు. నిన్నేం బలవంతం చేయను. చెప్పు, నీకు నేను తండ్రిని అవటం ఇష్టం లేదు కదూ? పిచ్చిగా వాగుతున్న శ్రీకాంత్ మాటలకు ఉడికిపోయింది. ఇన్నిన్ని మాటలు అంటున్నారండి. 10 సంవత్సరాలుగా మీ నీడనై వెన్నంటి ఉన్న మీ అర్ధాంగిని మీరు ఇదేనా అర్థం చేసుకుంది? నీడ వెన్ను ఆపు నీ పాండిత్యం. మరి ప్రేమ ఉన్నదానివి మెడికల్ చెకప్కు రావడానికి ఎందుకు తటపటాయిస్తున్నావు అంటూ నళినిని ఆవేశంగా కుదిపాడు శ్రీకాంత్. చెప్తానండి, తప్పక చెప్తాను. అందరూ గొడ్రాలు గొడ్రాలు అన్నా భరించాను కానీ ఈనాడు మీరు నన్ను ఇలా మాటలతో చిత్రహింస చేస్తుంటే భరించలేకుండా ఉన్నాను. చెప్పి మీ మనసును బాధించకూడదని ఇన్నాళ్ళు దాచాను కానీ ఇక చెప్పకుండా మీ మనసును బాధించలేను అంటూ నళిని గబగబా బీరువా తెరిచి తన చీరలన్నింటినీ బయటికి లాగి అడుగునున్న ఒక బ్రౌన్ పేపర్ కవర్ని పైకి లాగింది. ఏదో మెస్మరిజం చూస్తున్నట్టు నిలబడిపోయిన భర్త చేతిలో పెట్టింది కవర్ని. ఏమిటిది అడిగాడు, ప్రశ్నించాడు శ్రీకాంత్.
8 ఏండ్ల క్రితం అన్నయ్య వదినలు ఫారిన్ వెళ్లే ముందు మనిద్దరినీ పరీక్ష చేసి ఇచ్చిన రిపోర్ట్ ఇది. మీ అన్నయ్య రిపోర్ట్ ఇవ్వలేదు, ఇస్తానని మర్చిపోయాడన్నావు? మర్చిపోలేదండి, ఇచ్చే వెళ్ళాడు. భగవంతుడు మనిద్దరి వీధిని నిర్ణయిస్తూ ఇచ్చిన తీర్పండి అది. నళిని మాటలను అర్థం చేసుకోలేకపోయాడు శ్రీకాంత్. గబగబా కవర్లోని కాగితాన్ని బయటికి లాగాడు. రిపోర్టు, బావమరిది డాక్టర్ సుధాకర్ రాసిన ఉత్తరం కూడా ఉన్నాయి. ఉత్తరమే మొదట చదివాడు శ్రీకాంత్. చెల్లి, ఎందుకమ్మా నువ్వు ఈ పరీక్ష నా దగ్గర చేయించుకున్నావు? పిల్లలంటే ప్రాణం పెట్టే తల్లి నీకు పిల్లలకు ప్రాణం ఇచ్చే యోగం లేదమ్మా. నీ భర్త బాహ్యంగా ఎంత ధీరుడో సంతాన ప్రక్రియలో అంత అధీరుడమ్మా. నీ భర్త వల్ల నీకు సంతానం కలిగే యోగం లేదు నళిని. బావగారికి నెమ్మదిగా ఈ విషయం తెలియజేయి. అసలు తెలపకున్నా ప్రమాదం లేదు. పురుషుడు ఎందులో అయినా తన అసమర్థతను ఒప్పుకుంటాడేమో కానీ తన పురుషత్వంలో మాత్రం కాదు. విధాత నీ జీవితంతో చెలగాటం ఆడాడు తల్లి. ఇక ఇంతకన్నా ఏమీ వ్రాయలేను. నీ అన్నయ్య సుధీర్. అదండి కథ. చూసారా, ఆడపిల్ల బయట నుంచి వచ్చిన పిల్ల కాబట్టి రకరకాలుగా అనేశారు ఆమెని. గొడ్రాలు అన్నారు, నానా చికాకు చేశారు, జనాలందరిలో పంచాయతీ పెట్టినట్టుగా చేశారు, ప్రతి వాళ్ళ ముందు కామెంట్ చేశారు. ఇన్ని బాధలు పడ్డా కూడా ఆమె వాళ్ళ అన్నయ్య ఇచ్చినటువంటి ఆ రిపోర్టు బయట పెట్టలేదు ఏ రోజున కూడా. మా ఆయన ఇంకా మంచిగానే ఉండాలి, మా ఆయన ప్రశాంతంగానే ఉండాలి, ఆ బాధ ఏదో నేను పడదాము అని అనుకుంది. కానీ ఎప్పుడైతే భర్తే క్వశ్చన్ చేయటం ప్రారంభించాడో ఇక ఏమీ చేయలేకపోయింది. అదండి కథ. మీ అందరికీ నచ్చిందనుకుంటాను. Thank you.